హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మన సబ్స్క్రైబర్ ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా నుంచి వీడియో పంపించారండి, గొర్రె పొట్టేళ్ళు అమ్మకానికి అని చెప్పేసి. అలాగే మీలో ఎవరైనా గొర్రెలు కానీ మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు ఏవైనా సరే అమ్మకానికి ఉంటే ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాల పైన వీడియో ఉండేటట్లుగా వీడియో తీసి నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్లో వీడియో పంపించండి, ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈ పొట్టేళ్ళ విషయానికి వస్తే ఈ పొట్టేళ్ళు మొత్తం వచ్చేసి అరవై ఆరు పొట్టేళ్ళు అని చెప్పారు. అరవై ఆరు పొట్టేళ్ళు కూడా లైవ్ వెయిట్ ఏం చెప్పలేదండి వాళ్ళు, లైవ్ వెయిట్ మెన్షన్ చేయలేదు. ఓన్లీ కాస్ట్ను ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఎంత రేటు చెప్తున్నాం అనేది వరకే మెన్షన్ చేశారు. లైవ్ వెయిట్ ఏం చెప్పలేదు. నేను కూడా లైవ్ వెయిట్ ఎందుకు చెప్పట్లేను అని అంటే నేను దగ్గరగా వెళ్ళి చూడలేదు కాబట్టి, దగ్గరుంటే ఒక కేజీ అటు ఇటు చెప్పొచ్చు, పర్లేదు. కానీ వీడియోలో చూస్తున్నా కదా, అంత క్లారిటీగా ఉండకపోవచ్చు. మళ్ళీ తర్వాత నేను చెప్పింది మీరు నమ్ముతారు, అందుకోసం అని చెప్పేసి నేను లైవ్ వెయిట్ ఏం చెప్పట్లేను. ఓన్లీ అరవై ఆరు నెల్లూరు జూడిపి పొట్టేళ్ళు ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి జత ఇరవై మూడు వేలుగా చెప్తున్నారు. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి, మాట్లాడుకోవచ్చు. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా అద్దంకి దగ్గర శంకరాపురం అని చెప్పారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలి కొనుక్కుంటామని అంటే కింద టైటిల్లో వాళ్ళ నెంబర్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోండి. ఏమైనా సరే దగ్గరగా వెళ్ళి చూసుకొని కొనుక్కోండి. ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం అలాంటివి ఏం చేసుకోమాకండి, పరిస్థితులు అస్సలు బాగాలేవు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.